యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం మళ్ళీ మొదలు అయిన పులివెందుల to Anantapur, Paritala versus Jagan అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఏదో గత సీఎం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి అయినప్పుడు అసెంబ్లీలో పెద్ద చర్చ జరిగింది. అది ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు హైదరాబాద్లో జరిగిన అసెంబ్లీ చర్చ, పరిటాల రవి హత్య. పరిటాల రవి హత్య కేసు అంశంగా ఎన్నో రకాలైన ఆరోపణలు ఎదుర్కొన్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి అయితేనేమి, రాజశేఖర రెడ్డి కుమారుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి అయితేనేమి. అప్పట్లో సంచలనం పరిటాల రవి హత్య. మళ్ళీ ఇప్పుడు పరిటాల రవి హత్య కేసులో ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది సాక్షులు కూడా అడ్రస్ గల్లంతయ్యారు. ఎన్నో రకాలైన ఆరోపణలు పరిటాల రవి హత్య కేసు విషయంగా జరుగుతూ వచ్చింది. సరే, ఈ విషయం మళ్ళీ ఇప్పుడు హాట్ టాపిక్ హాట్ టాపిక్గా మారింది. అది ఏ విధంగా మారిందంటే, పరిటాల రవి హత్య కేసు విషయంలో జగన్కు సంబంధం ఉంది అని పరిటాల రవి సతీమణి అయినటువంటి సునీత సునీత ప్రెస్ మీట్లో ఆరోపణలు చేయడం, ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా కూడా హాట్ టాపిక్గా మారింది. మొత్తం కారు బాంబు, టీవీ బాంబు, నలభై ఐదు కుటుంబాలు అంతా ఎన్నో రకాలైన పరిస్థితులు ఎదుర్కొన్నారు. వాడికి సమాధానం చెప్పి అనంతపూర్లో అడుగు పెట్టాలి జగన్మోహన్ రెడ్డి అని ఆమె ప్రెస్ మీట్లో సునీత జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించింది. ఈ విషయాన్ని పక్కన పెడితే తర్వాత పరిటాల రవి అంశం విషయం వద్దాం. పరిటాల రవికి పులివెందులకు ఉన్నటువంటి సంబంధం అదే పులివె అనంతపూర్ to Pulivendula, Pulivendula to Anantapur. Paritala Ravi ఒకే ఒక్కసారి ఏదో ఒక కేసు అంశంగా పులివెందులకు వచ్చాడు. ఎవరు? పరిటాల రవి. మరణం కాకముందు, అదే హత్య కాకముందు పులివెందులకు వచ్చాడు పరిటాల రవి. పరిటాల రవి పులివెందులకు వచ్చి కోర్టు అంశంగా వాయిదాకు వచ్చాడు. ఆయన వాయిదాకు వచ్చిన అనంతరం ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నందు ఆయన ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాడు. ఆ ప్రెస్ మీట్ అలా ఇలా ఏర్పాటు చేయలేదు. అప్పట్లో నేను ఈనాడు రిపోర్టర్గా పనిచేస్తూ ఉన్నా. ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో పరిటాల రవి ప్రెస్ మీట్లో పాల్గొన్నా. ఆయన ఏం మాట్లాడాడు తెలుసా? అప్పుడు పులివెందులకు రావాలి అంటే పులివెందులకు రావాలి అంటే నేను ఏమన్నా పాకిస్తాన్ నుంచి వస్తూ ఉన్నానా? నేనేమన్నా పాకిస్తాన్ మనిషినా?
నేను భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తిని, పులివెందుల కోర్టుకు హాజరు కావాలి అంటే పాకిస్తాన్ నుంచి రావాలా, పాకిస్తాన్ నుంచి రావాలా అన్నట్లు ప్రవర్తిస్తుంది ఆ ప్రభుత్వం అని ఎద్దేవా చేశాడు పరిటాల రవి. అప్పట్లో పులివెందుల పులివెందులకు వచ్చి ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేసిన సమావేశంలో. అనంతరం ఆయన వాదాకు వచ్చిన అనంతరం కొద్ది రోజుల తర్వాత ఆయన హత్య కావింపబడ్డాడు. ఈ విధమైన పరిచయాలు పులివెందుల టు అనంతపూర్కు ఉన్నాయి అనేది నా చిన్న అనుభవం. ఇకపోతే ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే, ప్రస్తుత అనంతపూర్ అటు తర్వాత పులివెందుల రాజకీయ స్థితిగతులు చూస్తే, తాటిపత్రి టు అటు తర్వాత పులివెందుల రాజకీయ స్థితిగతులు చూస్తే పెద్దారెడ్డి కావచ్చు, అప్పట్లో తిమ్మంపల్లి సూర్యుడు కావచ్చు, అప్పట్ అప్పట్లో రాజకీయం నడిపినటువంటి పార్నపల్లెకు చెందిన సూర్యనారాయణ కావచ్చు, లక్ష్మీనారాయణ కావచ్చు, అనంతపురకు ఫ్యాక్షన్కు రాజారెడ్డితో పాటు రాజశేఖర రెడ్డితో పాటు జగన్ కూడా చాలా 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 విభేదాలు ఉన్నాయి. జేసీ దివాకర్ రెడ్డి సోదరులు అయితేనేమి, అటు తర్వాత ఇతర రకాలైన అనంతపూర్ జిల్లాకు సంబంధించిన ఫ్యాక్షన్ గొడవలు అయితేనేమి, రాజారెడ్డి కూడా అప్పట్లో పరిటాల రవి హవా జరుగుతున్నప్పుడు అక్కడికి వెళ్ళాలి అంటే రాజారెడ్డి కూడా ఆలోచన పరిస్థితిలో అప్పట్లో పడ్డాడు. అటువంటి పరిటాల రవి స్థితిగతులు అప్పటి రాజకీయం. కానీ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంది పులివెందుల to Anantapur, Paritala Ravi to versus Jagan అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.